అందరికీ ప్రైజ్ the lord అండి. paralokanestham సంఘానికి వస్తున్న మీ అందరికీ కూడా మన దైవజనుల గారి తరపు నుండి, వారి కుటుంబం తరపు నుండి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఒక సాక్ష్యం ఉంది, విందాం.
అందరికీ వందనాలండి. అయ్యగారు అమ్మగారికి వందనాలు. నా పేరు రాంబాబు అండి. మేము టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పరలోక నేస్తానికి వస్తున్నాం. మొన్న ఫోర్టీన్త్ నైట్ మా అమ్మగారికి అట్లా చెస్ట్లో పెయిన్ వచ్చింది. అయ్యగారికి వాయిస్ మెసేజ్ పంపించాము. ఏమంటే వెంటనే అయ్యగారు ప్రేయర్ చేసి పంపించారనమాట. అట్లా ఒక లెవెన్ టైప్స్ అలా ప్రార్థనలు ఏకీపించాము. దేవుడు అద్భుత రీతిగా కంప్లీట్గా హీల్ చేశారనమాట. అప్పటి నుంచి ఇప్పటివరకు ఎలాంటి సమస్య లేకుండా ఆరోగ్యంగా ఉన్నారు. అనేక సమస్యల నుంచి దేవుడు కాపాడుతూ వస్తున్నారు. కరోనా టైంలో కూడా ఎలాంటి ఇది లేకుండా నన్ను, నా కుటుంబాన్ని, మా అమ్మగారిని కాచి కాపాడారు. దేవునికే మహిమ కలుగును గాక. అయ్యగారికి, అమ్మగారికి, సంఘానికి వందనాలు.
ఈ అమ్మకి మరి ఫోర్టీన్త్ నైట్ చెస్ట్ పెయిన్ వచ్చిందంటండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు చాలా పెయిన్ ఉండే. ఇంకా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళకుండా మరి దైవజనులకైతే ఒక వాయిస్ చే మెసేజ్ పెట్టారు. ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టినప్పుడు మరి దైవజనులు వెంటనే స్పందించి అమ్మ కోసం ప్రేయర్ చేసి వాయిస్ రికార్డ్ పంపడం జరిగింది. అద్భుత రీతిగా మరి అమ్మ అయితే దైవజనులు ప్రార్థించిన తర్వాత స్వస్థత పొందడం జరిగిందని చెప్తున్నారండి. వాళ్ళు ఏ హాస్పిటల్ కూడా వెళ్ళలేదు. మరి ఈ విధంగా ఎవరికైనా ప్రేయర్ రిక్వెస్ట్ కావాలంటే మన సంఘంలో అనునిత్యము సంఘముల గురించి ప్రార్థించడానికి ప్రేయర్ వారియర్స్ ఉన్నారు. మరి మన సంఘంలో ప్రేయర్ వారియర్స్కి పెట్టిన నెంబర్కి కూడా మీరు కాల్ చేస్తే వారు ప్రేయర్ చేయడం జరుగుతుంది. అలాగే దైవజనులు ఇచ్చినటువంటి ప్రేయర్ ఆయిల్ కానివ్వండి, గ్రేస్ జ్యూస్ జ్యూ జ్యూస్ కానివ్వండి, మీరు తీసుకెళ్ళి మీ నేబర్స్కి కానివ్వండి, ఎవరికైనా అనారోగ్యం ఉన్నట్లయితే మీ విశ్వాసంతో మీరు పెట్టినట్లయితే మరి ఎన్నో సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాము, స్వస్థత పొందుతున్నారు. ఎమర్జెన్సీగా కావాలంటే మీరు మరి ఈ అవకాశాలను కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.